ప్రముఖ నటి సుధాచంద్రన్ జన్మదినం సందర్భంగా ఆమె అభిమానులు హైదరాబాద్లో గల షిరిడి సాయి వృద్ధాశ్రమంలో అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని పలువురు సుధాచంద్రన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు సుధాచంద్ర గారికి. చాలా సంతోషం అమ్మ, నీ నాట్యం చూసినాము, నీ సినిమా చూసినాము, ఎంతో హ్యాపీగా ఉండే. చాలా బాగా నటిస్తావు, చాలా బాగా డ్యాన్స్ చేస్తావు తల్లి. చాలా ఆరోగ్యంగా ఉండాలి, నీ ఆరోగ్యమే మాకు ఆనందం. ఎప్పటికి ఇట్లనే ఆరోగ్యంగా ఉండి అందరితో కలుస్తుంటే బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి ఇక్కడికి కూడా రాండి. ఇక్కడికి వచ్చి ఒకసారి ఏ కలిసారే ఒక సినిమా యాక్టర్ వచ్చిర్రు అని కొద్ది హ్యాపీనెస్ ఉంటుంది. మనిషికి హ్యాపీనెస్సే ఆరోగ్యం. ఎంత సంతోషం ఉంటే అంత ఆరోగ్యం ఉంటుంది. అట్లా సంతోషం పెడతాకు మీ అసోటోళ్ళు అప్పుడు ఇప్పుడు వచ్చి యాక్టర్స్ ఇట్లా వచ్చి కలిసిపోతుంటే ఆనందం ఉంటుంది. జై సాయిరామ్, సాయినాథ్ మహారాజ్కి జై.
Happy birthday Sudha Chandran. Happy birthday Sudha Chandran.